జన్మ నక్షత్రియ సంపూర్ణ ఆదిత్యాది నవగ్రహ దేవత ద్వారా విమానస్య మాఘమాస ప్రయుక్తాయాం మహాపర్వణి పుణ్యకాల సమయే శ్రీ విద్యాగణ స్వామి దేవత ద్వారా సకల రాష్ట్ర అభివృద్ధి ద్వారా యమానస్య సంపూర్ణ విజయ సంపూర్ణ సమయే శ్రీ గోదేవతా పూజ కరిష్యే. గోదేవి నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి, ప్రవర్తయామి, పాదయోః పాదోర్పయామి, హస్తయోః అర్ఘ్యమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, వస్త్రార్థం గంధార్థం పదార్థం అలంకరణార్థం అక్షయ పూజామి. ఓం కేశవాయ నమః, గణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణాయ నమః, గోదేవ్యై నమః. నానార్థాన్ని పూజయామి, ధూపాగ్రాపయామి, దీపం దర్శయామి, నమస్కారం సమర్పయామి. మాఘమాసం, అదేవిధంగా గురువారం నవమి తిథి చాలా విశేషం అయిన రోజు. ముఖ్యంగా మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండాలని, అదేవిధంగా వారి ఆరోగ్యరీత్యా ఈరోజు విద్యాగణపతి ఆలయం వద్ద గోపూజ, ఆ vigneswara puja, గణపతి పూజ చేయడం జరిగింది. ఇది మన స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ పులపర్తి రామాంజనేయులు గారు, అదేవిధంగా కొటికలపూడి చిన్నబాబు గారు, అదేవిధంగా స్థానికులు, పెద్దలు వారి మేరకు, అదేవిధంగా మన బీజేపీ మినిస్టర్ గారు అయినటువంటి శ్రీ వీరి అందరి ఆధ్వర్యంలో ఈరోజు వారి పిలుపు మేరకు కూటమి ప్రభుత్వం దిగ్విజయంగా ఉండాలని, అదేవిధంగా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని స్థానిక పురోహితులందరూ కూడా ఈరోజు గోపూజ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పూజలో మా నాయకులు అయినటువంటి శ్రీ వేలూరు సుబ్రహ్మణ్యం బుజ్జి నేను గారు, అదేవిధంగా మా మైలవరం మణికంఠ, రాజభవనం వీరందరూ కూడా పిలుపు మేరకు మేమందరం పూజ చేయడం జరిగింది.